ఈరోజు బాలస్వామి సొరకాయ ఇస్తాను అంటే బాలస్వామి ఇంటికి వెళ్ళామండి. బాలస్వామి సొరకాయ ఇచ్చారు, 2 సొరకాయలు ఇచ్చారు నాకు. వాళ్ళ ఇంటి పక్కనే ఉంటారు, ఒకే కాంపౌండ్లో. లక్ష్మీ గారు వాళ్ళ ఇంట్లో ములగ చెట్లు అసలు భలే కాసినాయండి. ఆమె కూడా నాకు ములక్కాయలు ఇచ్చారు. ఆ సందడంతా ఈ వీడియోలో చూడండి. వాళ్ళ ప్రేమకు మటుకి నేను చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది ఆ మొక్కలన్నీ చూసినాక. నమస్తే అండి, ఈరోజు బాలస్వామి ఇంటికి వచ్చానండి. సొరకాయ ఇస్తాను రామ్మ, చిలకడ దుంప మొక్క ఎక్కడుందో కనపడతలేదు చూద్దాం రామ్మ అని మమ్మల్ని తీసుకొచ్చారు. వాళ్ళ బాలస్వామి ఇంటికి వచ్చాను. బాలస్వామి మీ అందరికీ తెలుసుగా, మొక్కలంటే మహా ఇష్టం. సొరకాయలు కాసినాయి అంటే ఒక సొరకాయ ఇస్తాను రామ్మ అని నన్ను తీసుకొచ్చాడు. వద్దు బాలస్వామి అంటే ఇదిగోండి, వస్తావా? అదే కోసిస్తావా? ఇవ్వు తీసుకుంటా, నువ్వు ప్రేమతో రామ్మా అని పిలిచావు. మొక్కలంటే మహా ఇష్టం అండి.
ఈ సొరకాయ 100 కాయలు కాసినాయని చెప్పు.
100 కాయలు కాసినాయి అంటండి ఈ సొరకాయలు, 100 కాయలు. అదిగో ములక్కాయలు చూడండి, అటు చూడండి ములగ చెట్టు, అసలు ఒకటి కాదు. ఇదిగోండి ఈ సొరకాయతో నేతి సొరకాయ వండుతా. ఇదిగోండి ఎందుకు వచ్చానంటే చిలకడ దుంపలు అందరికి ఇంతంత మండలు ఇస్తే ఒక్కొక్కరికి 2 కిలోలు అట్లా వచ్చి నేను ఇచ్చిన వాళ్ళందరూ నేను తవ్వానని వాళ్ళు కూడా తవ్వారు. బాలస్వామికి కూడా ఇచ్చాను ఆ కుండీలు. అప్పుడు బాలస్వామి అంత సర్ది పెట్టాడు నాకు, అమ్మ నువ్వు సంచి తెచ్చుకో నీకు సొరకాయ ఇస్తానంటే వచ్చా. ఇదంతా ఇక్కడ ఇట్లా ఫ్రెండ్స్ అందరూ ఇట్లా వేసుకున్నారు వీళ్ళు.
100 పైన మొన్న గుత్తులు గుత్తులు కాసిందమ్మా, ఆ రోజు తోలుకరాకపోతుంది.
చిలకడ దుంప అన్నావు, ఏది మొక్క? లేదా చిలకడ దుంప మొక్క ఎక్కడ పెట్టా?
అదే మన అదే.
ఇప్పుడు చిలకడ దుంప వచ్చిందామని కదా వచ్చా నేను. ఇదిగోండి మల్బరీ చూడండి ఎట్లా ఉందో మల్బరీ. ఇదేం కాయమ్మో పీకేద్దాం అనుకుంటున్నాను అని నాకు మొక్కలు తెలియనప్పుడు నా దగ్గరికి వస్తాడు రామ్మా అని. ఇదిగోండి అరటి చెట్లు, ఇక్కడ సొరకాయ ఉంది.
అక్కడ విత్తనాలు సొరకాయలు చూతురమ్మా ఇక్కడ.
ఇది ఇది ఒకటి ఉంది.
ఇత్తనా ఇది మేతగా ఉంది, కోసిస్తాం.
ఇది
ఇది కూరకు చేసుకుంటే బాగుంది.
ఇది కోసిస్తాడంట. ఎవరు సొరకాయలు తింటలేదు అంటండి, తినక అందరికీ ఇస్తున్నాడు. అబ్బో 2 కాయలు ఇస్తున్నాడు. ఇగో పట్టుకో, 2 పట్టుకో చూపిద్దాం. ఇగోండి పిలుసుకొచ్చి ఇట్లా సొరకాయలు పాలకూర నాకు ఇస్తాడు. Thank you Balaswamy.
సరేమ్మా.
నువ్వు ఏదో మొక్కలు ఇచ్చానని చెప్పి. ఇదిగోండి అరటి చెట్లు చూడండి ఎట్లా ఉన్నదో. ఇది నేను బాగా ఇచ్చింది. ఒక చిన్న ములగ చెట్టు పువ్వు పూసిందిగా.
ఇది బుడము కట్టవాత పోతే ఇరిగిపోయిందమ్మా వర్షాకాలం, మళ్ళా మొద్దుకే ఎగురు వచ్చింది.
ఇదిగోండి చిన్న ములగ చెట్టే పువ్వు వచ్చింది.
అసలు ఎంత జాగ్రత్త అంటే పుదీనా ఒకటి పెడతాడేంటి ఈయన అసలు.
ఇగో పచ్చిమిరకాయలు కూడా చూడు బాగా వచ్చినాయి. ఇగో పచ్చిమిరకాయలు.
పచ్చిమిరకాయలు బాగున్నాయి. ఇదిగోండి తోటకూర చూడండి ఎంత బాగుందో. వీళ్ళకి కొయ్యరు వీళ్ళు ఎందుకేనో. అదేది చిలకడ దుంపల చెట్టు ఏది?
అది ఎండిపోయింది. అది ఎండిపోయినట్లుందమ్మా. సొరకాయ చెట్టు వచ్చి అంత గబ్బు లేపింది. సొరకాయనే ఇట్లా కాసింది కర్రాన్ని సూత్రం.
ఏం చేసుకుంటారు ఎవరు తింటారు?
అవును, బాగుంది సొరకాయ.
అదే.
బాలస్వామి ఎటు వెళ్తే ఆయన చెయ్య అస్తవాస్తి మంచిది. చెయ్య ఎటు వెళ్తే 100 కాయలు కాసినాయి అంటండి. 100 పైన
ఇక పైన కూడా ఉంది.
ఎవరు వీళ్ళు తినరంట. ఇట్లా పట్టుకొచ్చి అందరికి కోసి అందరికి ఇస్తున్నాడు. అసలు ఎట్లా ఉన్నాయో బాబోయ్. ఇదిగో చెర్రీ టమాటాలు ఉన్నాయి. చెర్రీ టమాటాలు కూడా తినరంట వీళ్ళు, నాకు కోసి పట్టుకొస్తున్నారు. ఇదిగోండి వంకాయలు చూడండి, నేల మీద వేస్తే చెట్లు బాగా వస్తాయి. ఇదిగో చెర్రీ టమాటా కూడా తినరంట వీళ్ళు. అయ్యో రామ, వీళ్ళని ఏమనాలి అసలు?
చెట్టు
అమ్మా నాయన, నీ సొరకాయలు మట్టి కళ్ళు తిరిగి పిలవలేదండి 100 కాయలు ఉన్నప్పుడు. ఇదిగోండి నాకు చెర్రీ టమాటాలు. ఈ బాలస్వామికి 4 మొక్కలు ఇస్తే నాకు ఎన్ని కూరగాయలు ఇస్తాడో చూడండి. చిలకడ దుంప ఇవన్నీ మరి ఎక్కడ పెట్టాడు చిలకడ దుంప? కాదు, మీరు బాగా పెంచుతున్నారు. మీ పేరు?
నా పేరు లక్ష్మి.
ఇవ్వండి లక్ష్మమ్మ. అందరూ కలిసి ఉంటారు చక్కగా, కట్టెల పొయ్యిలు పెట్టి నీళ్లు కాసుకుని ఎంత బాగుందో అసలు. వీళ్ళు టమాటాలు, ములగ చెట్టు, దొండ, వీళ్ళందరికీ మొక్కలంటే ఇష్టం అండి బాబు. చిక్కుడుకాయలు చూడండి, వెరైటీగా ఉంది. ఇదేం చిక్కుడుకాయో ఇదిగోండి, ఏం చిక్కుడుకాయ నా దగ్గర కూడా లేదు. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూడండి. వంకాయలు చూడండి, ఇత్తనానికి కట్టి పెట్టుకున్నారు, ఎవరు రాకుండా జాగ్రత్తగా పెంచుతున్నారు. సూపర్ లక్ష్మి గారు బాగా పెంచుతున్నారు. ఇదిగో ములగ చెట్టు, ములక్కాయలు చూడండి ఎంత పొడవు ఉన్నాయో.
ఇంటికాడ కూడా అంతే అండి.
చాలా బాగా పెంచుతున్నారండి. ఓ గ్రేట్ అండి, చాలా పెట్టారుగా ములగ చెట్లు. చాలా హ్యాపీగా ఉంది. ఇదిగోండి లక్ష్మి గారు నాకు ములక్కాయ కోసిస్తున్నారు. ఎట్టయినా వీళ్ళ ప్రేమ నిజంగా చెప్పలేమండి. సూపర్ అండి లక్ష్మి గారు. చాలు. ఇదిగోండి చూసారా ఎన్ని కూరగాయలు ఇచ్చారు. బాలస్వామి సొరకాయలు ఇచ్చారు సంచిలో పెట్టుకున్నా, వీళ్ళేమో ములక్కాయలు ఇచ్చారు. అబ్బో, సూపర్
ఏమన్నా పోటీ
హ్యాపీ. వీళ్ళందరూ మన బంధువులే. ఇష్టం నాకు ములగ చెట్లు. ఈసారి ఒక ఇత్తనం ఎండిపోయింది, ఒక చెట్టు ఇత్తనం ఇద్దాం లక్ష్మి గారు చెప్తాను.
బాల్సానికి ఇస్తానండి.
బాలస్వామికి మొక్కలంటే ఇష్టం. పద్దాక అటెళ్తే ఇటెళ్తా పద్మమ్మ అని మా ఇంటి తోట వచ్చి చూసుకుంటూ వస్తాడు రోజు. చామంతి పూలు చిన్న దాంట్లో కూడా చామంతి పూలు. అబ్బా అసలు వీళ్ళు బాగా పెంచారు.
ఇదేం దొండకాయ అండి? వెరైటీగా ఉందండి దొండకాయ.
కొరియండి.
అంటే నేను చూడలేదు. ఏమండో దొండకాయ చూడండి, చాలా బాగుంది. ఇది ఎక్కడి నుంచి తెచ్చారు లక్ష్మి గారు?
ఇది ఎక్కడండి, రావులపాలెం కొనుక్కొచ్చింది.
రావులపాలెం నుంచి తెచ్చారంటండి. తిన్నాను, తినొచ్చు. ఇది నాకు చాలా ఇష్టం ఈ సారు దొండకాయ. ఓ లక్ష్మి గారు చాలా బాగుందండి.
బాగుంటుందమ్మా, బాగుంటుందమ్మా.
ఎక్కడి నుంచి? రావులపాలెం నుంచి ఎట్ట తెచ్చారు?
రావులపాలెం నుంచి దుంపట్టుకొచ్చింది.
కొయ్యొద్దు. ఓ అంకుల్ కూడా కోసుకుని తింటున్నారు.
తిన్నాను.
చాలా బాగుందండి. లక్ష్మి గారు ఇస్తున్నారు, అంకుల్ తినమని ఇస్తున్నారు. కానీ చాలా బాగుంది దొండ చెట్టు. నాకు ఇస్తారంట ఒక మండ. చాలా అసలు ఎంత బాగుందో. దిష్టి దిష్టి ఉంది.
పర్వాలేదండి.
ఇవి ఎక్కడ చూడు అంతలా ఉంది కాయ.
ఇదిగోండి ముళ్ళగోరింత తెలుసండి. ఇదిగోండి ఇటు చూడండి, ముళ్ళగోరింత పూలు అంటారు, ఎన్నో పూస్తాయి. మంచిది ఇది కూడా. ముళ్ళగోరింత కూడా ఉంది. ఇలా బాలస్వామి వేసాడంట నేల మీద, సంతోషానికి తీసుకొచ్చాడు. ఇది కూడా వాళ్ళ చుట్టాలు పెట్టారంట. అసలు బాలస్వామి చెయ్య చెప్పారు కదా, ఆయన చేత్తో ఏది నాటినా గుత్తులు గుత్తులే.
కాయలు బాగా కాసినాయమ్మా.
అబ్బా అబ్బా, బాగా. ఆయన సంతోషం చూడండి ఒక్కసారి, అటు చూడండి బాలస్వామి సంతోషం ఎంత హ్యాపీగా చదువుతున్నాడు. అవును అవును, అవును, మీరు అట్లా పురుగు వచ్చిన బూడిద జల్లేసేయండి, చెట్టు అంతా ఇంకా బాగా కాయలు వస్తాయి.
మంచిగా.
భలే హ్యాపీగా అనిపిస్తుంది బాలస్వామి. అబ్బో ఇటు చూడండి అసలు భలే కాయ. సంతోషం బాలస్వామి, నీ మొక్కలకి ఇంట్రెస్ట్ కి. ఏమండి, మొక్కలు పెంచాలని ఆలోచన ఉండాలి అంతే. ఆలోచన ఉంటే ఆ సంతోషం చూడండి అసలు. ఆ కాయలు కోసుకొచ్చి మా అందరికి, మా బజార్, మా కాలనీలో, మా బజార్లో ఉన్న వాళ్ళందరికీ ఇస్తాడు సొరకాయలు. అబ్బో అటు చిక్కుడుకాయలు అయిపోయినాయి.
అమ్మలకి పెట్టి.
చాలా బాగున్నాయి. అసలు చిక్కుడు చెట్టుకి నీళ్ళు అక్కర్లా.
చలికాయ ఇప్పుడు చలికాలమే కాయలు నిండా వచ్చేస్తాయి.
అవును, చలికాలమే బాగా కాయలు వస్తాయి. నుంచో మీకు పొగాకు చెట్టు చూపించాలనుకున్నా, ఇక్కడ మొలిసింది. అదిగోండి పొగాకు. ఇక్కడ ఎందుకు మొలిసిందో పొగాకు చెట్టు. కాయలు మన చెర్రీ టమాటా, దొండకాయలు, సొరకాయలు. ఇదిగోండి బ్యాగ్ తెచ్చుకున్నా, బ్యాగ్లో ఇచ్చారు, పట్టుకెళ్తున్నా. వీళ్ళందరూ మా కాలనీలోనే ఉంటారు. బాలస్వామి ద్వారా నాకు వీళ్ళందరూ పరిచయం. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకే అండి, ఉంటానండి, బై అండి. Okay Balaswamy, thank you, thank you Lakshmidevi. ఓకేనండి. సోంపు అయిపోయింది. ఇదిగోండి సోంపు.